ఈ సంక్రాంతికి ముప్పై లక్షల మంది తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కు వచ్చారు. ఇది మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్లో నింపినటువంటి స్ఫూర్తి అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్య. మరి స్ఫూర్తి అంటే పండగకు వచ్చి తిరిగి వెళ్ళిపోవటం కాదుగా. స్ఫూర్తి అని అంటే పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోవటం, అంటే దానికి వారికి తగినటువంటి ఇక్కడ ఉపాధి కల్పన దొరకబుచ్చుకోవటం, అది స్ఫూర్తి. మరి డిసెంబర్ వస్తే అమెరికా నుంచి కూడా వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. న్యూ ఇయర్ హాలిడేస్ అని, క్రిస్మస్ హాలిడేస్ అని వస్తుంటాయి, పిల్లలతో పాటుగా పిల్లలకు వస్తుంటాయి, తీసుకొస్తూ ఉంటారు, సొంత దేశానికి వస్తారు. అట్లాగే భారతదేశ స్ఫూర్తితో వచ్చేశారు అని అనుకుంటామా? ఆ సమయంలో ఫ్లైట్ ఛార్జీలు కూడా ఒకంత రెండింతలు మూడింతలు ఛార్జెస్ విపరీతంగా పెరిగిపోతున్నటువంటిది. మరి దానివలన భారతదేశ స్ఫూర్తి అని అందుకే వచ్చారు అని అనుకోలేంగా, అనుకుంటామా? సెలవులు ఇచ్చారు కాబట్టి వచ్చారు, సెలవులు అయిపోగానే మరలా తిరిగి వెళ్ళిపోతారు. మరి ఇది కూడా అంతే. సంక్రాంతి పండగకు సెలవులు ఇట్లాంటివన్నీ వచ్చాయి. పండగ సందర్భంగా ఈ విధంగా సొంత రాష్ట్రానికి వస్తారు, కుటుంబ సభ్యులు ఉంటారు, అట్లాగే రక్త సంబంధీకులు ఉంటారు, మిత్రులు బంధువులు ఉంటారు, వాళ్ళందరినీ ఈ కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ కలుసుకొని మరలా తిరిగి వెళ్ళిపోయేటటువంటిది. కాబట్టి ఇది ఇక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఈ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఇది రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇది ప్రారంభమైంది ఇలా అని అంటే కాదుగా. అంతకుముందు two thousand nineteen two thousand twenty four మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అదేవిధంగా రావటం వెళ్ళిపోవటం, పండగకి రావటం వెళ్ళిపోవటం. అట్లాగే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ఆ మధ్యన కూడా వచ్చారు, పోతుంటారు లక్షల లక్షల్లో జనాలు. రాజశేఖర రెడ్డి గారు ఉండే టైంలో కావచ్చు, ఇట్లాగే ఎన్టీ రామారావు గారు ఉండే టైంలో కావచ్చు, ఇతర ముఖ్యమంత్రులు ఉండే టైంలో కావచ్చు, జనం వచ్చిపోతూ ఉంటారు. ఇది సహజము అనేటటువంటిది. మరి ప్రధానంగా సీమాంధ్ర నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఆ ప్రాంతానికి అన్యాయం చేశారని, వారి ఆస్తులు హైదరాబాదులోనే కేంద్రీకృతమైనందువలన డెవలప్మెంట్ మొత్తం హైదరాబాదులో పెట్టడం, అక్కడ హైదరాబాదులో ఉద్యోగాలు దొరుకుతాయి కాబట్టి అక్కడ డెవలప్మెంట్ అయ్యి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ పండగకి పబ్బాలకి తమ సొంత ప్రాంతాలకు సెలవులకు పిల్లలకు హాలిడేస్ ఇస్తే రావటం, కలుసుకోవటం, వెళ్ళటం జరుగుతుంది. మరి ఆంధ్ర సీఎంలు కూడా చాలామంది వర్క్ చేస్తున్నారు. కానీ ఆ సమయంలో ఏదో రాజమండ్రిలోనో లేకపోతే విజయవాడలోనో విశాఖలోనో పెద్ద హబ్బుగా డెవలప్మెంట్ చేసి ఉంటే ఇక్కడ పర్మనెంట్గా ఉండేటటువంటిది. పండగకు వచ్చింది పండగ వచ్చిందని హైదరాబాద్ నుంచి బెంగళూరు ఏమైనా వెళ్ళిపోతున్నారా, చెన్నైకి వెళ్ళిపోతున్నారా, లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారా హైదరాబాద్ వాళ్ళు? హైదరాబాదులో హైదరాబాదు ఎందుకు పోతున్నారు?
హైదరాబాదు డెవలప్మెంట్ అయ్యి ఉంది, అక్కడ ఉద్యోగాల కోసం వెళ్తున్నారు. మరి తెలంగాణ ముఖ్యమంత్రి స్ఫూర్తితో హైదరాబాదులోనే ఉండిపోతున్నారు అని అనుకోగలమా అని అనుకుంటామా? లేదు. ఎక్కడ డెవలప్మెంటు ఉంటే అక్కడికి వెళ్తుంటారు, అక్కడ ఉద్యోగాల కోసం వెళ్తుంటారు, జీవనోపాధి కోసం వెళ్తుంటారు. మరి ఆంధ్రాలో అద్భుతమైనటువంటి వనరులు ఉన్నా కూడా హైదరాబాదు పైనే కేంద్రీకృతం చేశారు ఆ ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులు. ఎందుకంటే రా ఈ వారి ఆస్తులు, వారి వ్యాపారాలు అక్కడే ఉన్నాయి కాబట్టి హైదరాబాదుని కేంద్రీకృతంగా ఎంచుకొని అక్కడే ఒక హబ్బుగా ఒక డెవలప్మెంటు అయ్యేటటువంటి విధంగా చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉద్యోగ కోసం, ఉపాధి కోసం అక్కడికి వెళ్తూ ఉంటూ వస్తూ ఉంటారు. అంతేగాని ఇక్కడ ఎవరో స్ఫూర్తి నింపడం వలన వెళ్ళిపోయారు అంటే పర్మనెంట్గా ఉండిపోయి ఉద్యోగాలు కూడా ఇక్కడే లభిస్తే అది స్ఫూర్తి నింపడం అంటారు. ఇప్పుడు అమెరికా ఉంది, ఉద్యోగాల కోసం ఇక్కడ భారతదేశం నుంచి చాలామంది వెళ్తారు. వెళ్ళి అక్కడ స్ప ఏది బైడెన్ లేకపోతే ట్రంపో ఇట్లాంటి వాళ్ళు స్ఫూర్తి వలన అక్కడికి వెళ్తున్నారు ఉన్నారు అని అంటామా? ఒకవేళ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంటే భారతదేశం స్ఫూర్తి నింపింది, మోడీ స్ఫూర్తి నింపారు, వచ్చేశారు అంటామా? అది కాదు. వస్తారు, వెళ్తుంటారు. ఎక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశం కలిగితే అక్కడికి వెళ్తుంటారు, వస్తుంటారు. కానీ ఇక్కడ ఎవరు స్ఫూర్తి ఏమీ కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు ఏమిటనేది కామెంట్ చేయండి. నమస్తే.